Praise the Lord. నవంబర్ 19వ తేదీ 2024 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 35వ వచనం. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టుకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ఆమెన్. ప్రియమైన యేసుక్రీస్తు బిడ్డలారా, ఏదైనా శ్రమ, కష్టము, ఆపద, అవమానము, నింద, లేమి ఇటువంటివి ఏవైనా ఎదురైనా ధైర్యం కోల్పోతాం. మతి మదిలో ఉండదు, హృదయానికి ప్రశాంతత ఉండదు, ఏం చెయ్యాలో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు. ప్రార్థన చేసుకోవాలని, దేవుని మీద భారం వెయ్యాలని తలంపు రాదు, ఉండదు. పైగా దేవుడు నాకు ఎందుకు చేస్తాడులే అని నిట్టూర్పు చేస్తాం. దేవాది దేవుడు మనకు ఏం చెయ్యలేదా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే ఎన్నెన్నో జ్ఞాపకంకి వస్తాయి. అసలు ఈ రోజున ఈ వాక్యం చదవడం, ఈ సువార్త వినగలుగుతున్నామన్నా, సజీవులుగా ఉంటున్నామంటే కేవలం ఆయన కృపే. లేచింది మొదలుకొని మనకు తెలిసినంతగా కొన్ని, తెలియక కొన్ని ఎన్నో అపాయాలు నిరంతరం తప్పిపోతూనే ఉంటాయి. అప్పుడే దేవుని వాక్యం యొక్క ప్రభావం, విశిష్టత మనకు తెలుస్తాయి. ఎంతగా తప్పిస్తున్నాడో అని అయినను సమస్యల సుడిగుండాలలో ధైర్యం కోల్పోతాం. అలా ధైర్యం కోల్పోవద్దు, విడిచిపెట్టవద్దు అని నేటి దేవుని వాక్యం వాగ్దానం రూఢిగా తెలియచేస్తుంది. మనలో ధైర్యం లేకపోతే భయం ఆవరిస్తుంది. ఆ భయంతో సైతాను ఇబ్బంది పాలు చేస్తూ దేవునికి వ్యతిరేకంగా తయారు చేస్తుంది. అందుకే ధైర్యం కలిగి దేవునిపై భారం వేసి ప్రార్థించండి. ఒక దారిలో వచ్చిన శ్రమలు 7 దారుల్లో పారిపోతాయి. ఒంటరినని, వేరే ప్రాంతాల్లో ఉన్నానని, చిన్నవారమని చింతవద్దు. చింతలన్నీ ఆయన మీద వేసి భారం దింపుకుని ఆయన ఇచ్చే గొప్ప బహుమానంతో ఇతరుల యందు, సంఘం యందు సాక్షులముగా దేవుని సన్నిధిలో మ్రొక్కుబళ్ళను, కృతజ్ఞతార్పణలను చెల్లించుకునే గొప్ప ధన్యత యేసుక్రీస్తు నామమున కలుగునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.